తాడికొండ నీరుకొండ మధ్యలో ఉన్నటువంటి డొంక రోడ్డు ఫేసింగ్లో 10 సెంట్ల వ్యవసాయ భూమి అమ్మకానికి కలదు. సెంటు 4 లక్షల రూపాయలుగా చెప్తున్నారు. తాడికొండ నుంచి నీరుకొండ వెళ్ళేటువంటి తార్ రోడ్ నుంచి ఒక డొంక రోడ్లో, ఆ డొంక రోడ్ ఫేసింగ్తో ఉన్నటువంటి 50 సెంట్లు పొలములో ఐదుగురు వ్యక్తులు కలిసి 5 10 సెంట్లుగా కొనుగోలు చేయడం జరిగింది. అందరూ కలిసి 30 లింకుల రోడ్డు వదులుకునేలాగా ఏర్పాటు చేసుకుని ఈ వ్యవసాయ భూమిని కొనుగోలు చేయడం జరిగిందనమాట. ఇందులో చివరి భాగంలో ఉన్నటువంటి వ్యక్తి అమ్మకం చేస్తున్నారు. ఈ యొక్క ప్లాటు 10 సెంట్లు స్థలము, సెంటు 4 లక్షల చొప్పున అమ్మటానికి ముందుకు వచ్చారనమాట. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ పొలంలోనే ఉంది. ఈ డొంక ఫేస్ కారు కనిపిస్తున్నటువంటి ఏరియాలో ఉన్నది డొంక. ఆ డొంక నుంచి నార్త్ ఫేసింగ్తో ఈ యొక్క ప్రాపర్టీకి 30 లింకుల దారి నిర్ణయించుకోవడం జరిగిందనమాట. అందులో చివరి భాగం మాత్రమే 10 సెంట్లు అమ్మటం జరుగుతుంది. ఇది రాజధాని పరిధిలో, రాజధాని గ్రామాలలో నీరుకొండ తాడికొండ, నీరుకొండ బోర్డరు, తాడికొండ బోర్డరు. ఇప్పుడు కారు గమనిస్తున్న దానికి అవతల ఉన్నది ఏమంతా నీరుకొండ, యువతల ఉన్నదంతా తాడికొండ అనమాట. ఈ భాగంలో ఉన్నటువంటి ఈ యొక్క 10 సెంట్లు వ్యవసాయ భూమి అమ్మకానికి ఉంది. సెంటు 4 లక్షలుగా చెప్తున్నారు. కావాల్సిన వారు కాల్ చేసి సంప్రదించగలరు. మా కాంటాక్ట్ నంబర్ 7032836799. Thank you.